అనీస్ అనీకి అని ఇప్పుడు ప్రజెంట్ ఏదైనా ఒక పర్సన్ తీసుకుంటే తను చుట్టూ ఉన్న సొసైటీని బట్టి, సర్కమ్స్టాన్సెస్ బట్టి తన ఆత్మన్యూన్యతకి ఎక్కువగా లోనవుతూ ఉంటాడనమాట. సో అలాంటి టైంలో తను ఎలా దాన్ని ఫేస్ అండ్ ఛాలెంజ్ చేయాలి? So in that circumstances.
So <clears throat> basically మనిషి అనేవాడికి అంటే జనరల్గా growth, a desire to grow is a part of our journey. In what ways? Many ways, spiritually, monetarily, or your career point of view. ఏదైనా గ్రోత్ లేకపోతే there is nothing. Everything has to grow, that's nature. So the problem with మీరు చెప్పిన ప్రాబ్లమ్కి మెయిన్ ఏంటి ప్రాబ్లం, ఎందుకు మనకి నో కంపారిజన్ వస్తుంది అంటే, చిన్నప్పటి నుంచి ఒక తెలియని ఒక ప్రోగ్రామింగ్ జరుగుతుంది మనకి స్కూల్లో కానీ కాలేజీలో కానీ లేదా ఇంట్లో కానీ. ఏంటి అంటే వాడికంటే నీకు ఎక్కువ మార్కులు రావాలి, ఓకే వీడికి హండ్రెడ్ వచ్చినా సరే ఒక ఫైవ్ సబ్జెక్ట్స్ హండ్రెడ్ వచ్చి ఒక సబ్జెక్ట్ రాకపోతే అది ఆ అబ్బాయికి మిగతా సబ్జెక్ట్స్ హండ్రెడ్ వచ్చాయి అంటే వాళ్ళకంటే మనకి ఎక్కువ మార్కులు రావాలి అంటే ఒక కంపారిటివ్ కాంపిటేటివ్ అడ్వాంటేజ్ ఉండాలి అని చెప్పి పేరెంట్స్ కానీ లేదా టీచర్స్ కానీ స్కూల్ కానీ పిల్లల్ని ఇలా ప్రోగ్రామ్ చేస్తూ ఉంటారు. కంపేర్, ఆల్వేస్ కంపేరింగ్ కంపేరింగ్, నువ్వా నేనా, నువ్వా నేనా. సో ఈ కంపారిజన్లో పెరిగినప్పుడు ఎప్పుడైతే వాళ్ళు మిగతా వాళ్ళతో వాళ్ళ పియర్స్తో కంపేర్ చేసినప్పుడు వాళ్ళు ఒక స్థాయికి రీచ్ అవ్వలేకపోతే ఆటోమేటిక్గా మీరు చెప్పిన ఆత్మన్యూనత భావం అనేది కలుగుతుందన్నమాట. So the early programming is one of the main problem. So early ప్రోగ్రామింగ్లో దాని నుంచి బయటికి రావాలి. How can we come out of it? Because we're now in a program. The only way to come out of this program is to knowing yourself. And మనల్ని మనం తెలుసుకోవాలి. ఎవరో చిన్నప్పటి నుంచి చేసిన ప్రోగ్రాంలో నేను ఉన్నానా, నాకంటూ నేను ఉన్నానా? సో అలా ఉండాలి అంటే ఏం చేయాలి? ఆ ప్రోగ్రామ్ నుంచి బయటికి రావాలి అంటే I have to do meditation. Basically the first thing you have to do meditation. You need to awaken. So even awakening యూత్లో మనం చేసేది అదే. When we're doing these things, like you know we're bringing the people out of the program. అందరినీ ఈ ప్రోగ్రాంలోంచి, ఈ కంపారిజన్ అనాలిసిస్ నుంచి, ఈ ఫియర్ నుంచి, ఈ తెలియని యొక్క అన్సర్టనిటీస్ నుంచి, వీటి నుంచి ఆ బ్రెయిన్ మనం బయటికి తీసుకురావాలి. అండ్ the only way ఈ ప్రోగ్రామ్ నుంచి బయటకు రావాలి అంటే you have to do meditation. Youth have to do meditation. ఎప్పుడైతే యూత్ ఎంపవర్ అవుతారో whole country will be empowered, whole world will be empowered. So that is the very very important thing is meditation for youth, awakening for youth. That's it.